ప్రజల వద్దకే నారాయణ దంత వైద్య సేవలు అందిస్తున్నట్లు నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి తెలిపారు. నారాయణ దంత కళాశాల హాస్పిటల్ ప్రాంగణంలో సంచార దంత వైద్య వాహనాన్ని ప్రారంభించిన సందర్భంగా మాట్లాడుతూ, ప్రజలకు దంత వ్యాధుల పట్ల అవగాహన, దంత సంరక్షణ కోసం ఈ వాహనాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. దంతాలు ఆరోగ్యంగా ఉండటం చాలా అవసరమన్నారు. ఈ వాహనం దంత వైద్య చికిత్సలకు అనుగుణంగా పూర్తి ఆధునీకరించబడి, ఇందులో ప్రత్యేక dental chair, digital X-ray machine ఏర్పాటు చేయడం ద్వారా పంటికి స్కేలింగ్, పిప్పి పళ్ళులు తగిలించడం, పంటికి సిమెంట్ పెట్టడం, చిన్నపాటి పంటి శస్త్రచికిత్సలతో పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టీవీ ద్వారా దంత సంరక్షణ అవగాహన కార్యక్రమ సదుపాయం ఈ వాహనంలో ఉన్నాయన్నారు. నారాయణ డెంటల్ హాస్పిటల్ నారాయణ చిన్నారి చిరునవ్వు అనే ప్రత్యేక పథకం ప్రారంభిస్తున్నట్లు నారాయణ డెంటల్ హాస్పిటల్ ప్రిన్సిపల్ డాక్టర్ అజయ్ రెజినాల్డ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శివకుమార్, KV Sunil Kumar, CH Bhaskar Reddy, you Arvind Reddy, బోధన మరియు బోధనేతర సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఇట్లా ఇట్లా పైకి కింద ఇంకా ఇంకోటి ఉంది. ఇంకోటి ఉంది. రండి. సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఓకే, ఇది మన ఫుల్ ఇవ్వడం అనేది మన మెయిన్ ఎయిమ్ అనమాట. అండ్ ఎవ్రీథింగ్ ఫ్రీ ఆఫ్ కాస్టే చేస్తున్నాము. సో ఇది పబ్లిక్ హెల్త్ డెంటిస్ట్రీ డిపార్ట్మెంట్ తరఫున కాలేజ్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చేస్తుంటాయి. సో ఫుల్లీ ఎక్విప్డ్ అండి. ఎక్స్రేస్ ఉన్నాయి, స్కేలింగ్ ఉంది, అన్నీ మనం ఇక్కడే ట్రీట్మెంట్స్ చేస్తాం. పళ్ళు తీయడం కానీ కట్టడం కానీ కంప్లీట్గా. సో ఇది టెన్ సీటర్ బస్. సో పది మంది డాక్టర్స్ వరకు వెళ్ళొచ్చు. Completely self sufficient, air condition, compressor ఉంది, యూపీఎస్ ఉంది. బయట నుంచి పవర్ తీసుకోవచ్చు, లేదా జనరేటర్ ఫెసిలిటీ కూడా.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు శుభాకాంక్షలు. ఎందుకంటే ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థలుతో పాటు నారాయణ వైద్య కళాశాల, విద్యా సంస్థల్లో భాగంగా వైద్య కళాశాల, దంత కళాశాల, paramedical courses, nursing courses, P G courses అన్నీ కూడా నారాయణ విద్యా సంస్థల్లో ఎప్పటి నుంచో నెల్లూరు జిల్లాలో ఎస్టాబ్లిష్ అయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. నారాయణ వైద్య సేవలు నారాయణ మెడికల్ కాలేజ్ ద్వారా ఈ సరౌండింగ్, నెల్లూరు జిల్లా సరౌండింగ్స్ కావచ్చు, జిల్లా కావచ్చు, పక్క జిల్లాల్లో కావచ్చు, ఈ రాయలసీమ జిల్లా రీజియన్లో నారాయణ మెడికల్ కాలేజీ గురించి ఎటువంటి సేవలు అందిస్తుందో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా నారాయణ దంత కళాశాల కూడా రెండు వేల ఒకటి నుంచి దంత సేవలు దంతాల పైన వచ్చే వ్యాధులు, దాన్ని సంరక్షించుకోవడం ఎలా, ఏ విధంగా సర్వీస్ అందిస్తుందో నారాయణ దంత కళాశాల అనేది కూడా ప్రజలకు తెలుసు. దాంట్లో భాగంగానే సంచార దంత వైద్య సేవలు అందించడానికి నెల్లూరు జిల్లా ప్రజలకి నారాయణ దంత కళాశాల యాజమాన్యం, వాళ్ళ ప్రిన్సిపాల్, ప్రొఫెసర్స్ అందరూ కూడాను ఈరోజు సంచార వాహనాన్ని వైద్య సేవలు అందించే దానికోసంగా ప్రారంభించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, దంత వ్యాధులపైన వచ్చే వ్యాధులను ప్రజలకు అవగాహన కలిగిస్తూ సంచార వాహనం ద్వారా జిల్లాలో ప్రతి మారుమూల ప్రదేశంలో కూడా వైద్య సేవలు అందించే విధంగా, అక్కడ ఆ వాహనంలో కూడా పది మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. ఆ వాహనంలో హాస్పిటల్లో ఏ విధంగా మనకి అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయో, అదేవిధంగా ఆ వాహనాన్ని లేటెస్ట్గా ఉండే టెక్నాలజీ ప్రకారం ఆ వాహనంలో ఎక్విప్మెంట్ అంతా అరేంజ్ చేయడం జరిగింది. దానికంతా కూడా జనరేటర్ కనెక్షన్ ఇచ్చి, శాటిలైట్ కనెక్షన్ ఇచ్చి, అన్ని విధాల సౌకర్యాలు ఆ వాహనాన్ని కల్పించి, దంత వ్యాధుల పైన ఎన్ని ఎన్ని రకాల వ్యాధులు వస్తున్నాయో అందరికీ తెలిసిన విషయమే. దాన్ని నివారించడం ఎలా అనేది ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ ఎక్కడికక్కడ వైద్య సేవలు అందించే విధంగా నారాయణ దంత కళాశాల వారు ఇంకొక నాలుగు స్టెప్స్ ముందుకేసి వైద్య సేవలు ప్రజల వద్దకి వైద్య సేవలు అందించే విధంగా ఈ వాహనాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ వైద్య సహకారాన్ని ప్రజలందరూ కూడా గమనించి అందరూ ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. దానికి ఇంకా ఈ వైద్య సేవలు రూట్ లెవెల్లో అందరికీ అందే విధంగా మా సంస్థ, మా మా ప్రొఫెసర్స్ అందరూ కూడా, డాక్టర్స్ అందరూ కూడా దీన్ని బాగా చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ అవకాశాన్ని కల్పి ఇవన్నీ ఉన్నాయి ఫ్రీ ఇంతవరకు. దానికి మిగతా మెడికల్ ఖర్చులు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. ఏ సంబంధించి వ్యాధులైనా సరే, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కావచ్చు, పంటి క్లీన్ చేయడం కావచ్చు, దంతాల్లో వచ్చే పిప్పి పన్ను కావచ్చు, దాంట్లో సిమెంట్ పెట్టడం కావచ్చు, ఏ రకరకాల వ్యాధులు ఏది దంతకు సంబంధించిన వ్యాధులు ఏని ఇంక్లూడింగ్ క్యాన్సర్తో పాటు ఐడెంటిఫై చేసే విధంగా, క్యాన్సర్ ఈ వ్యాధులు కూడా ఐడెంటిఫై చేసే రకంగా ఆ వ్యాన్లో అన్ని సౌకర్యాలు కల్పించారు. దానికి తగ్గ సిబ్బందిని కూడా ఆ వ్యాన్లో మా డాక్టర్స్ అందరూ కూడా, ఆల్ టెక్నికల్ డాక్టర్స్ అందరూ కూడా, అన్ని స్పెషలైజేషన్ సంబంధించిన డాక్టర్స్ కూడా ఆ వ్యాన్లో పది మంది డాక్టర్స్ ఉండే రకంగా ఆ వ్యాన్లో అరేంజ్ చేయడం జరిగింది.
ఓకే.
అందరికీ నమస్కారం. ఇదే సందర్భంగా ఈ మొబైల్ డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేసిన సందర్భంగా ఇంకొక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము రాబోయే సోమవారం నుంచి. ఆ, దీని థీమ్ ఏంటంటే నారాయణ చిన్నారి చిరునవ్వు అని చెప్పేసి. మనము డిఎంఎన్హెచ్ఓ గారి పర్మిషన్తో, డిఈఓ గారి పర్మిషన్తో నెల్లూరు రూరల్ అండ్ అర్బన్ లో ఉన్న మున్సిపల్ స్కూల్స్, దాదాపు వన్ ఎయిటీ మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ హండ్రెడ్ అండ్ ఎయిటీ మున్సిపల్ స్కూల్స్లో మేమే అక్కడికి వెళ్ళి ప్రతి చైల్డ్కి స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్ కాదు, ఒక long term, almost one year అవుతుంది మాకు hundred and eighty schools cover చేయాలి అంటే. ఎందుకంటే చాలా మంది ఆ, పిల్లలు ఉంటారు. అండ్ ఉంటే వాళ్ళు పెద్ద అయ్యాక they will have better oral health అనేది ఆ కాన్సెప్ట్ తో ఇది నారాయణ చిన్న ఆ, చిన్నారు చిరునవ్వు అని స్టార్ట్ చేస్తున్నాము. సో అన్ని స్కూల్స్, మేము ఆల్రెడీ చాలా స్కూల్స్ ని కాంటాక్ట్ చేసాము. మాకు చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది మున్సిపల్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి స్టార్ట్ చేసాం. ఇది అందరూ యూజ్ చేయాలి, యూ- ఉపయోగించుకోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.